నమస్తే అన్న అందరికి నమస్కారం ఈరోజు కువైత్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఐదు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఐదు రూపాయల యాభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల వంద పిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల వంద పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు అవుతుంది పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్